ఇప్పుడు మేము పుల్లంపేటలోని సీతారాంపేటలో ఉన్నాము. ఇప్పుడు ఆ హాస్టల్ గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. బ్రో, ఈ హాస్టల్ గురించి ఏమైనా చెప్తారా?
బ్రో, ఈ హాస్టల్ గురించి చెప్పాలంటే పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో ఇది ఒక గర్ల్స్ హాస్టల్ బ్రో. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో వార్డెన్ వచ్చేసి ఒక అమ్మాయిని రేప్ రేప్ చేసి చంపేశాడంట. ఈ హాస్టల్లోకి ఎవరు వెళ్ళరు బ్రో. మేము ఉండేది అటు సైడే, హాస్టల్కి అటు సైడే. మాకు నైట్ టైమ్స్లో సౌండ్స్ వస్తుంటాయి బ్రో, డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ వస్తుంటాయి. గోడలు పడిపోవడం కానీ అలాంటివి జరుగుతుంటాయి బ్రో.
బ్రో, ఈరోజు నైట్ మేము వెళ్దాం అనుకుంటున్నాం అక్కడికి.
ఈ హాస్టల్లోకా బ్రో?
అవును
బ్రో, వెళ్ళొద్దండి బ్రో.
అక్కడ వచ్చేసి అందరూ ఏదో అక్కడ దెయ్యం ఉంది, భూతం ఉంది అని అంటారు. పోరు, నైట్ పోరు, పగులు కూడా ఒక్కరుగా ఒంటరిగా ఎవరు వెళ్ళరు.
ఇక మొదలెడదామా?
ఈ హాస్టల్లోకి వెళ్ళే దారి ముందుగా ఇక్కడికి వెళ్ళాలి. మొత్తం చాలా పాడుపడ్డ బంగ్లా. ఇది వరకు ఎవరు ఈ టైంలో ఎవరు రావాలా ఇక్కడికి. నేను మా ఫ్రెండ్ మాత్రమే వచ్చాం. యాక్చువల్గా నేను ఒక్కనే వద్దాం అనుకున్నా, బట్ వీడియో తీసేదానికి ఎవరు లేరు ఇక్కడ. మాకు తెలిసిన సమాచారం మేరకు ఇది ఒక గర్ల్స్ హాస్టల్. బ్లాక్ బోర్డ్ ఇది. ఇలా రామా. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి. మళ్ళా ఇటుపక్క ఒక పెద్ద గది ఉంది. ఇటు రాములా చూడు, పెద్ద బ్లాక్ బోర్డు చదువుకునేందుకు. ఇక్కడ వింత వింత శబ్దాలు కూడా వస్తూ ఉంటాయంట. మాకైతే తెలియదు, రావడం ఇదే మొదటిసారి. బట్ మాకు కూడా కొంచెం భయంగానే ఉంది. ఇది ఒక చిన్న గది. మళ్ళా ఇప్పుడు ఫస్ట్ పైకి వెళ్దాం, పైన ఎట్టుందో చూద్దాం. వెళ్ళడానికి మాత్రం చాలా భయంగానే ఉంది మాకు కూడా, ఎందుకంటే ఇద్దరమే వచ్చాం. అది టైం బాగా పన్నెండు అయిపోయింది. ఏందో సౌండ్ వస్తుంది మళ్ళా. సౌండ్ చూడు, సౌండ్ చూడు.
సౌండ్ ఇక్కడే ఇక్కడే ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడు, మళ్ళీ చూడు, ఇక్కడ మొత్తం పడిపోయేలాగా ఉన్నది ఇది. చాలా భయంకరంగా ఉన్నది మళ్ళా. అట్లేపా దీని హిస్టరీ చెప్పాలంటే వెయిట్ చేయాలి, వెళ్ళేటప్పుడు చెప్తాను నీకు దీని హిస్టరీ మొత్తం. మాకు తెలిసిన సమాచారం మేరకు ఈ ఊర్లో అందరినీ అడిగే మేము ఈ వీడియో చేస్తున్నాం. ఎంతో శబ్దం కూడా వస్తుంది, మొత్తం పడిపోయింది మళ్ళా. బట్ అన్నిటికల్లా ఈ రూమ్ ఒక్కటే కొంచెం క్లీన్గా ఉంది. హాస్టల్ కాబట్టి మళ్ళా అంతా ర్యాక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎట్రా ఇక్కడ ఇంకో రూమ్ ఉంది. I think ఇది బ్రిటిష్ కాలం మళ్ళీ. ఇది మొత్తం ఒక గదికి ఒక గదికి మొత్తం అటాచ్ ఉన్నాయి. ఎవరో త్రిశూలం, ఓము బొమ్మలన్నీ వేసున్నారు. ఇది ఎవరు వేసింది అది మనకు కూడా తెలియదు ఇక్కడ. అది కూడా కబోర్డ్ మళ్ళా పైన కూడా బ్లాక్ బోర్డు ఉంది, ఏదో రాసున్నారు ఇక్కడ కూడా. ఈ బొమ్మలు అంతా మిస్టీరియస్గా ఉంది మొత్తానికి ఇక్కడ మాత్రం. పైకి కూడా దారి ఉంది, వెళ్దాం చూద్దామా? దా ఇక్కడ నుండి పైకి వెళ్ళేదానికి కూడా దారి ఉంది ఇక్కడ. ఇక్కడ చూడ మొత్తం పాము బొమ్మ, పాములు అన్నీ వేసున్నారు ఇక్కడ.
నైట్ మాత్రం ఇంతవరకు ఎవరు ఇక్కడికి వచ్చే సాహసం చేయలే. మొట్టమొదటిసారిగా మనమే. అది కూడా ఈ గ్రామ ప్రజలు చెప్పింది మనకు. పగులు పగులు మాత్రం అప్పుడప్పుడు వస్తూ ఉంటారంట ఇక్కడికి. రావాలన్నా చాలామంది ముగ్గురు నలుగురు వచ్చి పోతారని మనకు తెలిసింది. బట్ నైట్ ఎంతమంది అయినా రారంట ఇక్కడికి. ఈ స్లాబ్ పైకి వెళ్ళొద్దులే మూల, ఇది ఎట్లయినా కూలిపోయేట్టుగా ఉన్నది.
నిజమే మామ. మామ ఇక్కడంతా వాటర్ ఉన్నాయి.
స్లాబ్ కూడా సరిలేదు, చెట్టు కింద నుంచి వచ్చింది ఇది వచ్చిపోయి. మూల మనం ఇక్కడ చూసినట్టయితే దరిదాపుల్లో ఒక్క మనిషి కూడా మనకు కనపడడంలే, కనీసం ఒక లైట్ కూడా లేదు ఇక్కడ. చూడు మొత్తం పడిపోయేట్లా ఉంది. కాకపోతే ఎందుకు అంత భయపడుతున్నారో మాకైతే అర్థం కావడం లేదు ఇక్కడ. దీని స్టోరీ వచ్చి ఇక్కడ ఒక తమిళియన్ ఒక అతను ఉండేవాడంట. అతను వాళ్ళ వైఫ్ ఇక్కడ ఇద్దరు ఇక్కడే ఉండేవాళ్ళు. ఒకరోజు నైటు వాళ్ళ వైఫ్ని చంపేసి ఇక్కడే పెట్టేశాడు అతను. ఆ రోజు ఆమె గట్టిగా కేకలు వేసిన ఈ ఊరు ప్రజలు ఎవరు పట్టించుకోలేదు అప్పట్లో ఆమెని. మళ్ళీ తర్వాత ఆయన ఒక నెల రోజుల తర్వాత ఇంకొక ఆమెను తీసుకువచ్చాడు. తీసుకొని వచ్చి ఆమెను కూడా సేమ్ అలాగే చంపేసి వేసేసాడు. అతను మళ్ళీ తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కానీ ఆయన వెళ్ళిన తర్వాత నుంచి ఇక్కడి నుంచి ఎక్కువ శబ్దాలు కేకలు రావడం, ఈ దరిదాపుల్లోకి ఎవరు మనుషులు రాకుండా భయభ్రాంతులకు గురయ్యేవారు. అప్పటి నుండి ఈ బంగ్లాకి క్లోజ్ చేసేసారు. ఇది మళ్ళీ లేడీస్ హాస్టలు, స్కూల్ కూడా అంటాం, బట్ మాకైతే తెలియదు. అది దీని మిస్టరీ. చూడు మూల మొత్తం డ్యూప్లెక్స్ టైప్ ఉన్నది. ఈ కట్టడం అంతా బ్రిటిష్ కాలం నాటిది, మొత్తం బ్రిటిష్ కాలం నాటి కట్టడం ఇది. దీనికి రెండు దారులు ఉన్నాయి, వెనక ఒక దారి ఉంది, ముందు ఇంకో దారి ఉంది. బట్ ముందు స్ట్రక్చర్ వచ్చి హైలైట్ ఉన్నది దీనికి. మొత్తం మిస్టీరియస్గా ఉంటుంది బంగ్లా మొత్తం. ఇదో మూల మనం ఇంతకుముందు వచ్చిన దారి అది, బట్ ఇది ఇంకో దారి.
డోర్ కూడా పోయింది ఇక్కడ. మనం చూసినట్లయితే ఒక్క మనిషి లైట్ కూడా లేదు, అలాంటి ప్రదేశం. మా ఫ్రెండ్ ఒక కంటన్ని పిలుచుకొచ్చాం ఇక్కడికి. వాడి చుట్టుపక్కల పల్లె పుల్లంపేట. విషయం ఏంటంటే వాడు దీన్ని చూసి అప్పుడే వెళ్ళిపోయాడు. రాలా మా అమ్మిడితే వాడు వాడేదో వస్తాడు అనుకుంటేనే కానీ వాడు రాలా. కానీ ఎందుకులే భయపడ్డామని నేను మా వాడు మూలా ఇద్దరం వచ్చాం ఇక్కడికి. వచ్చి చూసుకున్నాము. ఒక పది నిమిషాలు కూర్చుంటాం. ఇంకా మా వాడు ఈయన నిద్రపోదాం అంటున్నాడు. పడుకునేదానికి అంతగా సౌకర్యం ఏం లేదు, లేకపోతే ఇక్కడే పడుకునేవాళ్ళం. మనం అనుకున్నట్టు ఏం లేదు ఇక్కడ. ఈ ఊరిలో చెప్పినా వాళ్ళు నమ్మే పరిస్థితులు లేరు. బ్లాక్ బోర్డు, రెండు బ్లాక్ బోర్డులు ఉన్నాయి. ఇది ఒక డోరు. మహా అంటే రెండు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు ఈ బిల్డింగ్, పడిపోతుంది. ఇప్పుడు ఉండేది అక్కడే వంట వంటగది ఉంది. అక్కడ వంటగది ప్లస్ బాత్రూమ్ ఉండేదంట అక్కడ. బట్ టైం చూడు, మన టైం కూడా ఎట్లుందో, ఫుల్ వర్షం ఫుల్కి. పద చూ చూద్దాం అదే. దా జాగ్రత్త. ఆ వంటగది లోపలనే మరి ఒక రాగి చెట్టు పెద్దది అయిపోయింది చూడ. ఇది వంటగది అంటబ్బా. చూ చూడు చెట్టు చూడ. ఇక్కడ మనం ఎక్కువ ఉండని అవసరం లేదు, ఇది ఎప్పుడైనా పడిపోవచ్చు. ముందుగానే వర్షం పడుతుంది. ఏంట్రా బాత్రూమ్, ఇదే బాత్రూమ్, చిన్న బాత్రూమ్. ఏంద్రా ఇది ఇంత ప్లాస్టిక్ థర్మాకోల్. మళ్ళా ఇక్కడ మనం ఇదో ఇది వంటగది, I think ఇదే.
ఇక్కడ చాట్ ఒకటి ఉన్నది. ఇది కిచెన్ అంట బా. పైన చూద్దాం, ఏమన్నా దయ్యం ఏడన్నా కనపడుతుందేమో. అందరూ సినిమాలో చూస్తూ ఉంటాం కదా, పైనుంచి కింది దయ్యం దూరుతుందని. ఎట్లా చూద్దాం ఇక్కడి నుంచా? అయినా ఇక్కడ పొయ్యి పెట్టినారు, గాలి ఎట్టపోదాం అనుకుంటున్నాను, నాకు అర్థం కాలేదు. ఇది వెంటిలేషన్ ఎక్కడి నుంచి పోతుంది? ఇది పైన కూడా క్లోజ్ అయిపోయింది మళ్ళా. సేమ్ మన సినిమాలో చూస్తాం చూడు చూడు, సేమ్ లైక్ that బా. వచ్చిన దానికి వర్తున్నది ఈడ. ఒక సినిమాను తలపించేలా ఉన్నది ఈడ బా. వర్షం బాగా పడేట్టుగా ఉన్నది బ్రో. వెళ్దాం మళ్ళా.
వెళ్దాం మావా. ఇప్పుడు ఆలస్యమైంది.
వర్షం కూడా బాగా ఎక్కువ అయిపోతుంది.